హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మరో విమాన ప్రమాదం, నూట అరవై ఒక్క మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల విమాన ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. గుజరాత్ అహ్మదాబాద్లో జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఉత్తరాఖండ్లో కూడా ఇలాంటి ఘటన జరిగింది. విమానం కుప్పకూలి ఏడుగురు మృతి చెందారు. సాంకేతిక సమస్యల కారణంగా అనేక సార్లు విమానం ఆగిపోవడం, ఎక్కడ పడితే అక్కడ ల్యాండింగ్ కావడం జరుగుతున్నాయి. అయితే తాజాగా మరో షాకింగ్ ఘటన జరిగింది. ఢిల్లీ నుంచి ఇండోర్కు బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానానికి పెను ప్రమాదం తప్పింది. విమానంలోని ఇంజన్ ఇంజన్లో సాంకేతిక సమస్య తలెత్తింది. ల్యాండింగ్కు ముందే ఈ సమస్యను గుర్తించిన పైలట్ వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నించేశారు. అయితే ఎయిర్ ఇండియా విమానం దాదాపు ఇరవై నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టినట్టు సమాచారం. అయితే ప్రమాద సమయంలో విమానంలో నూట అరవై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. విమానంలో టెక్నికల్ సమస్య తలెత్తిన వెంటనే ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. అయితే భద్రతా కారణంగా విమానాన్ని ఇండోర్ విమానాశ్రయంలో పైలట్ అత్యవసర ల్యాండింగ్ చేశారు. విమానంలో సాంకేతిక సమస్య, ల్యాండింగ్ వివరాలన్నీ కూడా పైలట్ ఏటీసీ కార్యాలయానికి సమాచారం అందించారు. వెంటనే ఫైర్ బ్రిగేడ్, అంబులెన్స్, సిఎస్ఎఫ్ టీమ్స్ను మోహరించారు అధికారులు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు విమానం ల్యాండింగ్ అయింది. టెక్నికల్ టీం ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. ఆ తర్వాత విమానాన్ని ఢిల్లీకి పంపించారు. అయితే ఇదే విమానం ఇండోర్ నుంచి ఢిల్లీకి ప్రయాణికులతో చేరాల్సి ఉండగా సాంకేతిక సమస్య కారణంగానే విమానం రద్దయింది. దీంతో విమానాన్ని తిరిగి ఖాళీగానే ఢిల్లీ పంపించారు అధికారులు. మరోవైపు నాగపూర్ నుంచి కోల్కతా వెళ్తున్న ఇండిగో విమానాన్ని కూడా అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు అధికారులు. విమానం six C eight one two గాల్లోకి ఎగిరిన కొద్దిసేపటికే దానిని పక్షి ఢీకొట్టింది. దీంతో విమానాన్ని అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఈ సంఘటనలో కూడా ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారని నాగపూర్ విమానాశ్రయం సీనియర్ డైరెక్టర్ అభిద్రోహి తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు.